City India News Telugu.
Hello everybody, నా పేరు రాహుల్. ఆ, మన కొత్త స్పోర్ట్స్ ఆర్కేడ్ ఇది పేరు ఆర్ఆర్ డౌన్ టౌన్. ఇది మన జావా షోరూమ్ ఎగ్జాక్ట్ ఆపోజిట్లో ఉంది ఏనుగొండలో. ఆ, ఇక్కడ మనకి మల్టీ స్పోర్ట్స్ ఉంటాయి, outdoor and indoor both include. ఇండోర్లోనేమో మనకి variety variety types of board games కానీ, ప్లే స్టేషన్ గేమ్స్ కానీ, టేబుల్ టెన్నిస్, ఎయిర్ హాకీ, అట్లా డిఫరెంట్ డిఫరెంట్ గేమ్స్ ఉన్నాయి. ఇంకా కొంచెం ఇంకా ఎంతూజియాస్టిక్ ఉండడానికి ఎయిర్ రైఫిల్ షూటింగ్ అవి కూడా మనం పెట్టాము. అవుట్డోర్ గేమ్స్ వచ్చేసరికి మనము పికిల్ బాల్, అంటే ఇది one one of the first time మనం మహబూబ్నగర్లో రావడం pickle ball and beach volleyball. Beach volleyball is like normal volleyball but beach sand ఉండడము అదొక స్పెషాలిటీ. ప్లస్ మనకి కొంచెం బాక్సింగ్ ఉండడం వల్ల మనకు ball full full time experience రావచ్చు దీంతో. ఇంకా నెక్స్ట్ వచ్చేది మనము క్రికెట్. అక్కడ మనం మిషన్ బౌలింగ్ ఉంటుంది. మన ఫుల్ టైం ప్రాక్టీస్ చేయొచ్చు పిల్లలకు కానీ పెద్దలైనా ఫన్ ఫన్ యాక్టివిటీ ఇది ఒకటి. ఇప్పుడు వచ్చేసి మనము మీరు ఫ్యామిలీతో అయినా రావచ్చు, ఎవరైనా రావచ్చు. ఇక్కడ మనం చూసేసరికి ఇక్కడ మనం different kind of board games ఉన్నాయి. మన చిన్నప్పుడు ఆడుకునే బారకట్ట నుంచి లూడో నుంచి different kind of boards board games ఉన్నాయి. సో that మీరు ఎంతో ఎంగేజింగ్ చేయొచ్చు. Not only games, మీరు ఫ్యామిలీతో వస్తే పార్టీస్, సెలబ్రేషన్స్ కూడా అట్లా కూడా మనం కలిపి చేసుకోవచ్చు. నార్మల్ రెగ్యులర్ పార్టీలా కాకుండా కొంచెం ఎంగేజింగ్ కూడా చేసుకోవచ్చు ఇంటరాక్ట్ అవుతూ. అట్లే మన గేమ్స్ కమ్ సెలబ్రేషన్స్ ఎంకరేజ్ చేస్తున్నాము. కొంచెం ప్రీమియం ఉండడానికి మన పైన ఏసీ కంటైనర్ రూమ్స్ ఉన్నాయి. అక్కడ మనం snooker games and pool tables ఉన్నాయి. ఎంట్రీ ఫీజు వచ్చేసరికి మన సమ్మర్కి పిల్లల కోసం మాత్రం specially it's only ninety nine rupees, where పిల్లలు మార్నింగ్ నుంచి ఈవినింగ్ దాకా వచ్చి ఎంజాయ్ చేయొచ్చు. You can play different kinds of games. Not only ఇంట్లో ఉండి స్టక్ అవ్వడం కంటే ఇక్కడికి వచ్చి వాళ్ళ టైం స్పెండ్ చేయొచ్చు, కొత్త థింగ్స్ నేర్చుకోవచ్చు, కొత్త పీపుల్తో ఇంటరాక్ట్ అవ్వచ్చు. మీకు ఏమన్నా రిఫ్రెష్మెంట్స్ కోసం కూల్ డ్రింక్స్, స్నాక్స్ కూడా మన దగ్గర అవైలబుల్ ఉంటాయి. అలా కాకుండా మనము ఫుల్ టైం మెంబర్స్ కోసము మంత్లీ, ఇయర్లీ మెంబర్షిప్స్ ఉంటాయి. సో that year long ఎప్పటికీ ఎంగేజ్ అవుతూ ఉండొచ్చు మాతో పాటు. ఎప్పటికీ మేము ఫుల్ సర్వీస్ ఇస్తూనే ఉంటాము. Thank you.
నమస్కారం. యువత విభిన్నమైనటువంటి ఆలోచనలతో మన ముందుకు వస్తుంది అనడానికి ఇది ముఖ్యమైనటువంటి ఉదాహరణగా మనం చెప్పుకోవచ్చు. రాహుల్ ఆహ్వానం మేరకు నేను ఈ ఓపెనింగ్కి విచ్చేశాను. ఇక్కడికి వచ్చిన తర్వాత ఈ ఇక్కడ ఉన్నటువంటి గేమ్స్ అన్ని చూస్తే కేవలం పిల్లల కోసమే కాదు, మాలాంటి మహిళలకు కూడా చిన్న చిన్న కిట్టి పార్టీస్ కావచ్చు, మా చిన్నప్పుడు ఆడుకున్నటువంటి గేమ్స్ కూడా ఇక్కడ నేను చూడడం జరిగింది. మహిళలందరికీ కూడా ఒకసారి ఇక్కడికి విజిట్ చేస్తే ఇలాంటి యువతకు మనం ఎంకరేజ్ చేసి చేసినట్లు అవుతుంది. అలాగే మనం కూడా రీఫ్రెష్మెంట్, ఇప్పుడు వచ్చేటటువంటి వేసవి కాలం కాబట్టి పిల్లలందరూ, మహిళలందరూ ఈ చక్కటి అవకాశాన్ని వినియోగించుకొని మీ ఫ్యామిలీ అందరూ హ్యాపీగా ఆర్ఆర్ డౌన్లో గేమ్స్ ఆడుతూ సంతోషం సంతోషిస్తారని కోరు.